జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భాద్రపద శుద్ధ పౌర్ణమి సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చూడబోతూ ఉన్నాం. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మనం భారతదేశం మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చూడబోతూ ఉన్నాం. ఆ గ్రహణ ప్రభావం ఎవరెవరికి ఉంటుంది, అసలు గ్రహణం గురించి భయపడాలా, ఆ గ్రహణంలో పాటించాల్సిన నియమాలేంటి, దేవాలయాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తెరిచి ఉంటాయి, మన ఇళ్లలో ఏ విధంగా జాగ్రత్తలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు ఏ విధంగా పాటించాలి అనే విధానాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనకి భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున శతభిష పూర్వభాద్ర నక్షత్రాలలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణాన్ని మనం చూడబోతూ ఉన్నాం. ఈ గ్రహణం వచ్చేసి స్పర్శకాలము రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి స్పర్శకాలం ప్రారంభమవుతుంది. అదేవిధంగా సంపూర్ణ గ్రహణ ప్రారంభం వచ్చేసి రాత్రి పదకొండు గంటలకి ప్రారంభమవుతూ గ్రహణ మధ్యకాలము పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకి గ్రహణ మధ్యకాలాన్ని మనం చూడబోతూ ఉన్నాం. అదేవిధంగా గ్రహణ విడుపు కాలం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి గ్రహణం మనం సంపూర్ణంగా విడిచిపెట్టే కాలాన్ని చూస్తాం. అయితే ఇక్కడ మనం ఈ గ్రహణం అంతా కూడా గ్రహణ పుణ్యకాలం వచ్చేసి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు గ్రహణ పుణ్యకాలం ఉంటుంది. సంపూర్ణంగా గ్రహణ బింబకాలాన్ని మనం దర్శించుకునే కాలం ఒకటి ఇరవై రెండు గంటలు. అయితే ఈ గ్రహణంలో ఏ విధంగా నియమాలు పాటించాలంటే ప్రతిరోజు మాదిరిగానే ఉదయం లేస్తాం, ఒంటి గంట లోపు మనం భోజనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని, ఎవరైనా భాద్రపద శుద్ధ పౌర్ణమి పితృపక్షాలు ప్రారంభమవుతాయి. తిథి కార్యక్రమాలు పెట్టుకునే వాళ్ళు ఒంటి గంట లోపే తిథి కార్యక్రమాలు పెట్టుకోవాలి. అదేవిధంగా భోజనాది కార్యక్రమాలు అన్నీ కూడా మూడు గంటల వరకు ముగుసుకొని, అదేవిధంగా ఒకవేళ గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే లేదా వృద్ధులు లేదా ఎవరైనా రోగగ్రస్తులు ఉన్నట్లయితే ఆరు గంటల వరకు భోజనాది కార్యక్రమాలని పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఏ విధంగా నియమాలు పాటించాలి అంటే ఆ రోజు ఆరు గంటల కల్లా భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంకా ఎనిమిది గంటల నుంచి నిద్రించి ఉదయం వరకు వాళ్ళు నిద్రలోనే రాత్రంతా నిద్రలోనే గడిచిపోతూ ఉంటుంది. ఉదయం ఆరు గంటలకు లెగిసి మన నిత్య కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. అదేవిధంగా తెల్లవారిన తర్వాత మనము ఇల్లంతా శుభ్రం చేసుకొని మన ఇళ్లలో ఉన్న దేవుళ్ళన్నీ కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకొని దేవుడికి నివేదన ప్రసాదం పెట్టేసి మనం భోజనాది కార్యక్రమాలు ఎనిమిదవ తేదీన చేయవచ్చు. అదేవిధంగా ఈ యొక్క గ్రహణ కాలము ఎవరెవరికి ఈ గ్రహణ ప్రభావం ఉంటుందంటే, ముఖ్యంగా ఈ గ్రహణ ప్రభావం వృషభ రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి గ్రహణ ప్రభావం ఉంటుంది. మరి వీళ్ళు ఏం చేయాలి అంటే, ఈ గ్రహణ సమయంలో వీలన్నట్లయితే మీకు నచ్చిన భగవంతుడి ఆరాధన చేయండి, గ్రహణ దోషాలన్నీ తొలగిపోతాయి. బీద వాళ్ళకి బియ్యాన్ని దానం చేయండి, అన్నం లేని వాళ్ళకి అన్నాన్ని దానం చేయండి. ఇంకా శక్తి ఉన్న వాళ్ళు బ్రాహ్మణుడికి ఒక కలశము, అదేవిధంగా బియ్యము, చంద్రుడి యొక్క బింబము, నాగప్రతిమ దానం చేస్తూ మీకు తోచిన దక్షిణను కూడా దానం చేసి మంత్రపూర్తిగా అంటే మంత్రాన్ని చెబుతూ సంకల్పం చెబుతూ దానం చేసినట్లయితే గ్రహణ దోషాలు తొలగిపోతాయి. ఇంకా ఈ గ్రహణ దోషాలు తొలగించుకోవడానికి పశువులకి, పక్షులకి వీలైనట్లుగా ధాన్యం పెడితే కూడా తప్పకుండా గ్రహణ దోషాలు తొలగిపోతాయి. ఇంకా అద్భుతమైన దోషం తొలగించే మార్గం ఏంటంటే చెట్లు నాటడం. వీలైనంత చెట్లు నాటండి, ఖచ్చితంగా గ్రహణ దోషాలన్నీ కూడా తొలగించబడతాయి. దేవాలయాలన్నీ కూడా ఏడవ తేదీన ఉదయం పన్నెండు గంటలకి దేవాలయాలు మూస్తే తెల్లవారిన తర్వాత ఎనిమిదవ తేదీ సంప్రోక్షణాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని భక్తుల దర్శనం కోసం ఎనిమిదవ తేదీన దేవాలయాలు మధ్యాహ్నం తర్వాత సంప్రోక్షణాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని దర్శనానికి అనుకూలంగా ఉంటాయి. ఈ గ్రహణమంతా కూడా భారతదేశం సంపూర్ణంగా భారతదేశంలో ఉంది కనుక ప్రతి ఒక్కరూ కూడా భగవన్నామాన్ని ఉచ్చరించినట్లయితే ఆ గ్రహణ ప్రభావాన్ని తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.